మరనాత, దేవుడు మనలను తేటగా చూస్తున్నాడు. చాలామంది దేవుడు నన్ను చూడట్లేదు అనుకుని దైవ భయం లేకుండా వారి యొక్క జీవితాన్ని విచ్చలవిడిగా జీవిస్తున్నారు. అన్యాయాలు చేస్తూ, అక్రమాలు చేస్తూ వారి జీవితాన్ని నాశన కూపంలోనికి నడుపుకుంటూ ఉన్నారు. దేవుని భయం లేనందువల్ల, దేవుడు చూస్తున్నాడనే గ్రహింపు లేకపోవడం వల్ల. గనుక మనమందరము గమనించవలసిన మాట ఏంటంటే, మనం చేసే ప్రతి క్రియ దేవుడు కన్నులారా చూస్తూ ఉన్నాడు అన్న సంగతి మనం గ్రహించాలి. బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు చూడండి, ఆది కాండంలో మరి చెట్టు వెనకాతల ఉన్న ఆదామవ్వలను చూసిన దేవుడు, చెట్టు దగ్గర ఉన్న అబ్రహామును చూసిన దేవుడు, చెట్టు ఎక్కిన జక్కయ్యను చూసిన దేవుడు, అనగా చెట్టు మీద ఉన్న జక్కయ్యను చూసిన దేవుడు, చెట్టు కింద ఉన్న నతనయేలును చూసిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను మనలందరినీ తేటగా చూస్తున్నాడు అన్న సంగతి మనం గ్రహించాలి. ఎందుకంటే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆయన దృష్టి నరులందరి మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు అని. గనుక దేవుడు మనం చేసే ప్రతి కార్యాన్ని దృష్టి ఉంచి చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గనుక మనం చూసే చూపు, మనం మాట్లాడే మాటలు, మనం చేసే క్రియలు, మనం నడిచే నడతలు, మన ప్రవర్తన అంతా దేవుని యొక్క దృష్టిలో ఉన్నది అన్న సంగతి మీరు గ్రహించండి. గనుక దైవ భయం కలిగి మనం జీవిద్దాం. ఒకరోజు తీర్పు దినం ఉంటుంది. ఆ రోజు మనం చేసే ప్రతి క్రియకు, ప్రతి నడతకు, ప్రతి పనికి లెక్క అప్పజెప్పవలసిన సమయం ఉన్నది. గనుక ఆ దినాన్న ఆ తీర్పును తప్పించుకోవడం కోసం దేవుడు మనలను చూస్తున్నాడన్న దైవ భయముతో ఈ లోకంలో జీవనాన్ని కొనసాగిద్దాం. మరనాత.